శారదా నవరాత్రుల్లో నివేదన చేసేటటువంటి ప్రధాన పదార్థాలలో ఒకటి ముద్గౌదనము అంటారు. అది అమ్మవారి యొక్క రూపాలలో సాకిని అనబడేటటువంటి దేవత దానిని ప్రీతితో స్వీకరిస్తుంది అని. ప్రీతితో దేవతలు స్వీకరిస్తారు అన్న మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎందుచేతనంటే వాళ్ళకి దాని పట్ల ప్రీతి ఉన్నది అంటే అప్రీతి కూడా దేని మీదో ఉన్నది అని గుర్తు. అప్పుడు ప్రీతికి అప్రీతికి వాళ్ళు కూడా వశమైపోతే ద్వంద్వములకు వాళ్ళు అతీతులు కాలేకపోయారు అని గుర్తు. అది వాళ్ళకి ప్రీతి అని కాదు, కొన్ని కొన్ని పదార్థాల్ని కొన్ని కొన్ని రకాలైనటువంటి దినుసులతో వండి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా తీసుకోవడం అనేటటువంటిది ఆ సమయాలలో ప్రబలేటటువంటి రుగ్మతలకి ఔషధంగా పనిచేస్తుంది మనకి. అందుకని అమ్మవారికి ఆ సమయమునందు అది ప్రీతి అన్న మాటకు అర్థం మనం అది నివేదన చేసి తీసుకునేటట్టు చెయ్యడం, దాని చేత మనకి అనుగ్రహాన్ని కటాక్షించడం. దాన్నే తెలుగులో పులగం అంటారు. ఆ పులగం వండడానికి ప్రత్యేకంగా కొన్ని పదార్థాలని వాడవలసి ఉంటుంది అని లలితా సహస్రనామ స్తోత్రంలో ఆ ముద్గౌదన ప్రీతచిత్త అన్న మాట దగ్గర, ఆ నామం దగ్గర భాస్కరాచార్యుల వారు వ్యాఖ్యానం చేశారు, భాస్కరరాయల వారు. అందులో బాగా పొట్టు తీసేసినటువంటి కాని బియ్యం, ఆ బియ్యంలో పొట్టుతో ఉన్నటువంటి పెసరపప్పు, పొట్టు తీసేసిన పెసరపప్పు వాడకూడదు. పొట్టుతో కూడుకుని ఉన్నటువంటి పెసరపప్పు, ఆవు పాలు, ఆవు నెయ్యి, బెల్లం, జీలకర్ర, మిరియాలు, కొబ్బరి ముక్కలు, ఈ ఎనిమిదింటితోటి కూడుకున్నటువంటి పదార్థంలో ఉప్పు వేయకుండా, అంటే మనం సాధారణంగా ఇళ్లల్లో వాడుకునేటటువంటి సముద్రపు ఉప్పు ఏది ఉంటుందో ఆ ఉప్పు వేయకుండా సైంధవ లవణాన్ని మాత్రమే వాడాలి. వీ ఈ ఎనిమిది పదార్థాలకి సైంధవ లవణాన్ని కలిపి ముద్గౌదనము అంటే పులగాన్ని తయారు చేసి అమ్మవారికి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా శారదా నవరాత్రుల్లో ఏదైనా ఒకరోజు తప్పకుండా ప్రసాదంగా స్వీకరించాలి అని. కాబట్టి పులగం వండేటప్పుడు ఆ పదార్థాల్ని తప్పకుండా వాడవలసి ఉంటుంది.